సామ బియ్యం Kuvi జీవన విధానంలో సామ బియ్యం ఒక ముఖ్యమైన ఆహారం. మా గ్రామంలో పాతకాలం నుంచి సాంప్రదాయ పద్ధతిలోని సామ విత్తనాలను ఎంపిక నుండి పంట కోత వరకు సహజంగా చేస్తారు. వానాకాలంలో విత్తనాలు జల్లి రసాయన ఎరువులు లేకుండా ప్రకృతి మీద ఆధారపడి పంటను పెంచుతారు. పండిన తర్వాత చేతులతో కోసి ఎండలో ఆరబెట్టి సాంప్రదాయ విధానంలో పొట్టు తీస్తారు. ఆరోగ్యాన్ని మేలు చేసే ఈ సామ బియ్యం Kuvi సంస్కృతి, జీవనశైలి, ఐక్యతను ప్రతిబింబిస్తూ మా సాంప్రదాయ శ్రమ ప్రకృతిలో ఉన్న అనుభవాన్ని ఈ వీడియో ద్వారా చూడండి. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు అయితే సామ బియ్యాన్ని ఎలా చేస్తారో చూద్దాం. ఈరోజైతే మనం సామ బియ్యం చేసేటప్పుడు ముందుగా మనకు గోర ఉండాలి. చూస్తున్నారు కదా, దీన్నే మేము గోర అంటాం మా భాషతో అయితే. తెలుగులో దీన్ని ఏమంటారో మీరు కామెంట్ చేయండి. అలాగే మీరు మీ భాషలో దీన్ని ఏమంటారో కామెంట్ చేయండి. ముందుగానైతే మనం పైన ఉంది కదా, ఇదైతే చెక్కతో తయారు చేసింది. మేమైతే వీటిని పూర్వకాలం నుంచి ఇప్పుడు దాకా మేమైతే దీంతోనే సామ బియ్యాన్ని పొట్టు తీస్తున్నాం. మనమైతే పైన అలా కొద్ది కొద్దిగా పోసుకుంటూ అలా తిప్పుకోవాలి. ఎక్కువగా పోస్తే మనకు పొట్టు అనేది సరిగా రాదు. ఇలా కొద్ది కొద్దిగా ఇస్తూ తిప్పుకోవాలి. మనకు పొట్టు అనేది పోయిన తర్వాత మనమైతే దీనికి చేట దాన్ని ఉపయోగించుకొని మన తౌడులాంటి దాన్ని పోగొట్టుకోవాలి.
చూస్తున్నారు కదా, ఇక్కడ చేట, చీపురు ఉన్నాయి. మా భాషతో అయితే చీపురుని హెపోరి అంటాము. మీ భాషతో ఏమంటారో కామెంట్ చేయండి. చేటని అయితే హేచి అంటాము. అలాగే జనరేషన్ పెరుగుతున్న కొద్దీ మన భాష అనేది తగ్గిపోతుంటుంది. మన భాషని ఎప్పుడూ మర్చిపోకూడదు. ఎందుకంటే మనం పుట్టినప్పటి నుంచి అదే భాష, మన సంస్కృతి సంప్రదాయాలను ఎప్పుడూ మర్చిపోకూడదు. మన సంస్కృతి సాంప్రదాయాల్ని మనకి, మన పిల్లలకి ఎప్పుడూ అందిస్తూనే ఉండాలి. చూస్తున్నారు కదా, అయిపోయింది. ఇప్పుడైతే మనం దీన్ని చేటతో పొల్ని పోగొడుతూ ఉండాలి. సామ బియ్యాన్ని తయారు చేసేటప్పుడు చాలా శ్రమతో కూడిన పని ఉంటుంది. మొత్తానికి అయితే మా చేటతోనే ఇలా చేయడం అయితే అయిపోయింది. ఇప్పుడు చూస్తున్నారు కదా, దీన్నైతే మేము ఏనుకుట్ట అంటారు. దీంట్లోనే మనం దంచాలి దీన్ని సామాను అలా స్పేర్ చేసిన తర్వాత. ఇక్కడైతే మా మాయగారు, మా అత్తగారు అయితే ఇద్దరు కలిసి దంచుతున్నారు. పూర్వకాలంలో అయితే పొద్దున్నే లేచి ఇలాంటి పనులే ఉండేవంటాయి. మా భాషతో అయితే రోకల్ని కోలు అంటాము. అలాగే మీ భాషలో ఏమంటారో కామెంట్ చేయండి.
దంచేటప్పుడు చేత్తో ఇటు అటు అనుకోవాలి, ఎందుకంటే అన్నీ ఒకేసారి అవ్వాలి కదా. చూస్తున్నారా, ఇప్పుడైతే మనకు వైట్గా వచ్చినప్పుడైతే సాంబియ్యం అయిందని తెలుస్తుంది. వైట్గా వచ్చేసింది కదా, చూస్తున్నారా. దాన్ని పక్కకి తీసుకొని మళ్ళీ ఇంకో
हाँ। हाँ? ఏనా?
పార్టీకి.
వాడా.
రా, వీడియో తీస్తున్నాడు.
వాడా.
మహేష్.
హేతరా ను అతినా. బీడా.
మొత్తానికి దంచడం అయితే అయిపోయింది. దంచిన తర్వాత దీన్ని అయితే మళ్ళీ ఇంకోసారి చేటతో అలా అనుకోవాలి, ఉన్న తవుడు మొత్తం పోవాలి కదా. ఆ తవుడు మొత్తం వెళ్ళిపోయిన దాకే అప్పుడు మనకు మంచిగా సామ బియ్యం అయితే రెడీ అయిపోతుంది. మొత్తానికి అలాగైతే తవుడు మొత్తం పోగొట్టుకోవాలి. అలాగే మరిన్ని ఇలాంటి మా కుమి వీడియోస్ మీకు కావాలనుకుంటే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే షేర్ చేయండి.
నేను దగ్గర చూడు.